జై శ్రీమన్నారాయణ. shripranava బ్లాగ్కి స్వాగతం.
చీపో అని కనీసం తన మొహం కూడా చూడని గడ్డిపోచ కంటే అధమంగా భావించి మాట్లాడే సీతామాత మీద ఇంత వ్యామోహం చూపిస్తున్నాడంటే మరి ఇది పోగాలమే కదా.
అవునవును.
hanuma రావణుని తేజస్సు చూసి అవాక్కయ్యాడు. రాత్రిపూట సీతను వెతికే క్రమంలో hanuma రావణుణ్ణి పట్టించుకోలేదు. కేవలం స్త్రీలను మాత్రమే పరిశీలించాడు. సమయం తక్కువగా ఉండడం వల్ల గబగబా వచ్చేసాడు. కానీ ఇప్పుడు దగ్గరగా వచ్చి నిల్చునేసరికి ఇంతటి తేజస్సు రావణుడిదని ఆశ్చర్యపోయాడు. రావణుడు ఎలా ఉన్నాడంటే ఇనుముతో విగ్రహాన్ని తయారు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. ఆ కళ్ళు చాలా తీక్షణంగా ఎదుటివారిని భయపెట్టేలాగా భయభ్రాంతులకు గురి చేసేవిగా ఉన్నాయి. అతడు నేరుగా వచ్చి సీత ముందు నిలబడ్డాడు. అతడు రాగానే సీతామాత మొన్న పెద్ద గాలివానికి వచ్చిన గాలివాన వచ్చినప్పుడు మన పెరట్లో ఉన్న అరటి చెట్టు ఎలాగైతే పడిపోయిందో అలాగే ఒక్కసారిగా కూలబడి తనను కూర్చున్న చోట చెట్టుకు జారలబడి కాళ్ళు ముడుచుకుని సహజంగానే జాగ్రత్తగా పొందిగ్గా ఉండే సీతామాత మరింత జాగ్రత్తగా తన చీరను మరింత సరిచేసుకుని మొహం పక్కకి తిప్పుకుంది. అంటే ఎవరైనా స్కూల్లో సరిగా పాఠాలు వినకుండా అల్లరి చేస్తుంటే మాస్టర్ వాళ్ళ అమ్మకి నాన్నకి కంప్లైంట్ చేసినప్పుడు ఆ పిల్లలు ఇంటికి వచ్చి మాట ఏం తిడతారో ఏం కొడతారో అని భయపడుతూ మూల నొక్కుతారు చూడు, అలా ఇప్పుడు ఎవరు లేరనుకో, పాపం ఆవిడ కూడా అలానే రావణుణ్ణి చూసి చాలా భయపడిపోయింది. రావణుడు సీత వైపు చూస్తూ మాట్లాడుతున్నాడు. ఓ సీత, నా మాట విను. పద్మాల వంటి కన్నులు గలదానివి, నీ వంటి సౌందర్యవతికి ఎందుకు ఇన్ని బాధలు? ఇవన్నీ అవసరమా? నీ రాముడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో నిన్ను వెతుకుతూ వెతుకుతూ ఏ మూలనో అడవిలో తప్పిపోయి ఏ క్రూరమృగాలకి ముగాలకి బలైపోయాడో నిన్ను కాపాడగలవాడు ఎవ్వరూ లేరు. కనుక నా మాట విను. మంచి యవ్వనంలో ఉన్నావు, ఈ లోకంలోనూ కూడా నీ వంటి అందమైన స్త్రీ లేదు. అటువంటి నీకు మునుల భార్యలు ధరించే అతి సాధారణమైన వస్త్రాలు, ఈ వనవాసాలు, ఉపవాసాలు, ఇన్ని బాధలు అవసరమా? నన్ను ఇష్టపడి నాతో ఉండిపో, నిన్ను ఈ లంకకు మహారాణిగా చేస్తాను, వీరందరూ నీకు దాసీలుగా ఉంటారు అని అక్కడున్న సుందరీమణులందరినీ చూపిస్తూ పలికాడు.
అంతేకాదు, రాముడి గురించి చెప్తూ రాముడు తను సుఖపడ్డు, సుఖం అంటే అతనికి ఏంటో తెలియదు, నిన్ను సుఖపడినివ్వడు. అసలు ఇన్ని ఆశలు నీకు ఎలా ఉన్నాయో, అతడు ఉన్నాడో లేడో, అడవిలో ఏ మూలకు పోయాడో, ఏ జంతువు పాలు పడ్డాడో, ఇంకా నీ ఆశ చావకపోవడం చూస్తే నాకు నవ్వు వస్తుంది అని చెప్పేసి ఏదేదో నోటుకొచ్చినట్టు వాగాడు. అసలు రావణాసురుడికి కూడా రాముడి గురించి అప్పటికే అర్థమైంది. ఎందుకంటే శూర్పణఖ వచ్చి రావణాసురుడికి చెప్పేటప్పటికే అంతకుముందే కరుడు, దూషణుడు అనే మొదలైన రాక్షసులు చాలామంది రాముడి మీద యుద్ధానికి వెళ్ళి వీడు శూర్పణఖే ఎక్కేసింది. ఈవిడ పాపం ఆవిడ ఏదో చేద్దాం అనుకుంది, అక్కడ కుదరలేదు. కుదరకపోయేసరికి పితూరి తీసుకొచ్చి కరదోషంతో చెప్పింది. ఈ కరదోషంలో ఏం చేశారు, ఒక పద్నాలుగు వేల మందిని తీసుకుని రాముడి మీదకి వెళ్ళారు. నిజంగా మనగాళ్ళు అయితే వాళ్ళిద్దరే వెళ్ళాలి కదా, పద్నాలుగు వేల మందిని ఎందుకు తీసుకెళ్ళడం, వీళ్ళతో పాటు వాళ్ళని సావ కొట్టడం తప్ప. రాముడు ఊరుకుంటాడా? చూస్తూ చూస్తుండగానే మొత్తం పద్నాలుగు వేల మందిని చంపేశాడు. ఆ విషయం రావణాసురుడికి తెలుసు. మరి ఇప్పుడు వాగినట్టు రాముడు అలాంటి వాడు ఇలాంటి వాడు, ఎక్కడో ఏ జంతువులకు బలైపోయి ఉంటాడని చెప్పడానికి కూడా రావణుడు జ్ఞానే అజ్ఞానే. అంతంత రాక్షసులను చంపిన వాడు జంతువుల చేతుల్లో చచ్చిపోతాడా అంటే సీతాదేవికి భ్రమ కలిగించడానికి ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. రాముడి వీరత్వం గురించి విన్నాడు అప్పటికే, కానీ ఏం చేస్తాడు అది చెప్పడు కదా, శత్రువుని పొగడ్డు కదా, అదనమాట ఇక్కడ విషయం. అవన్నీ చెప్తూ రాముడు రాముడు ఇక్కడికి రావడం జరిగే పని కాదు, నువ్వు అలాంటి పగటి కళ్ళ కనుకు బలంలో కానీ ధనంలో కానీ శక్తిలో కానీ కీర్తిలో కానీ ఏ విషయంలోనూ కూడా ఆ రాముడు నా ముందు ఎందుకు పనికిరాడు అని చెప్పేసి నానా దుర్భాషలు ఆడుతున్నాడు. అంతేకాదు, నేను అంత సమర్థుణ్ణి ఇంత సమర్థుణ్ణి, సర్వశక్తులు ఉన్నవాణ్ణి, అన్ని దిశల్లోనూ అందరినీ గెలిచిన వాడిని అని చెప్పేసి తన యొక్క గొప్పలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. దీన్నే అంటారు ఆత్మస్థుతి పరనింద అని. ఆ రెండూ పనికిరావు. ఆత్మస్థుతి ఉండొచ్చు, ఎందుకంటే అది ఆత్మస్థుతి విపరీతంగా ఉండకూడదు. మనకి మనం గొప్ప అనుకోవడంలో తప్పు లేదు, కానీ ఎదుటివాడు సన్నాసి అనుకోకూడదు. ఇది అందుకని ఆ విషయంలో రావణాసురుడికి కొంచెం జ్ఞానం తక్కువే. జ్ఞానం అంటే కామంతో కప్పుపడిపోయిన జ్ఞానం కదా, అందుకని దానివల్ల ఉపయోగం లేదు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడా కూడా సీతాదేవి మీద ప్రేమ కాక కేవలం మోహం మాత్రమే కనిపిస్తుంది. పైగా ఇంకా సీతతో ఇలా చెప్తున్నాడు, నేను యముణ్ణి, కుబేరుణ్ణి, ఇంద్రుణ్ణి ఇలాంటి వాళ్ళని ఎందరినో గెలిచేశాను, అష్టదిక్పాలకులు నవగ్రహాలు అన్నీ కూడా నాకు భయపడిపోతారు, అందరూ నా సేవకులు, అందుకనే నన్ను గెలిచేవాడు కానీ నన్ను ఎదిరించేవాడు కానీ ఇక పుట్ట ఇంతకుముందు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు అని చెప్పేసి అని ఏదేదో చెప్తాడు. అలాంటి సామాన్యుడైన రాముడి గురించి, అంత అల్పుడి గురించి ఆలోచించడం నీకు కూడా తగదు. కనుక నా మాట విను, నా పట్టమహిషిగా ఉండిపో అని తన నోటికి వచ్చి ఏదో వస్తే అది పలుకుతూ సీత ముందు నిల్చున్నాడు. చాలామంది అంతే కదా, గొప్పలు చెప్తారు. స్కూల్లోనూ కాలేజీలోనూ చదివే గుంట వెధవలు కూడా చూసా, ఎవరితోనే కనిపించేవాడికి దాని ముందు ఈడు పెద్ద పోజులు కొడతాడు. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మా నాన్న వంద రూపాయలు అడిగితే ఎగరేస్తుంటారు. కానీ వీడు స్కూల్కి వచ్చావు కాలేజీకి వచ్చావు పెద్ద అంబానీ కొడుకులాగో ఆదానీ కొడుకులాగో ఏదో వాళ్ళ వారసుడిలాగో దాని ముందు పోజులు కొడుతూ ఉంటాడు. ఇలాగే ఉంటాయి ఎదవలందరూ చేసే పనులు. అలాంటి వాడే రావణుడు కూడా. అందుకనే రావణాసురుడు పలికే పలుకులకి ఎటువంటి విలువ ఉందో దాన్ని బట్టి ఆలోచిస్తే తెలుస్తుంది. అయితే సీతామాత మాత్రం ఈ వాగాడులే సన్నాసి, ఏడుపు మతి తక్కువ ఉంటుంది, రాముడి గురించి తెలుసుకుంటే ఇలా మాట్లాడు, రాముడి గురించి తెలియకుండా రాముడి గురించి వీడే మాట్లాడతాడని చెప్పేసి ఆయన యొక్క ధైర్యాన్ని పరాక్రమాన్ని తలుచుకుంటూ తను రాముడు వచ్చి తను రక్షిస్తాడని నమ్మి జానకి మాత్రం అలాగే జాగ్రత్తగా ఒక్కొక్క క్షణం ఒక్కొక్క యుగంలాగా ఇప్పటిదాకా అలా గడుపుకుంటూ వస్తుంది. ఇప్పుడు రావణుడి మాటలకు కోపం వచ్చేసింది, దుఃఖం కూడా వచ్చేసింది. అలా ఉండగానే పక్కన ఒక గడ్డి పరక ఉంటే దాన్ని తుంచి చేతితో పట్టుకుని దాని వంక చూస్తూ రావణుడి కంటే ఆ గడ్డి పరకే విలువైంది అన్నట్లుగా భావం వచ్చేలాగా రావణుడి మాటలకి సమాధానం ఇస్తుంది జానకి మాత. నీవంత గొప్పవాడు అయితే రామలక్ష్మణులు లేని సమయంలో సన్యాసిలాగా దొంగ వేషం వేసుకొచ్చి భవతీ భిక్షాం దేహి అని అడుక్కుని ధర్మం చేయడానికి వచ్చి నన్ను మోసపూరితంగా బంధించి తీసుకొచ్చావు. ఇదేనా నీ బలం పరాక్రమం? పురుష సింహాల వంటి రామలక్ష్మణులు గాలి తగిలినా సరే నీకు భయమే, నువ్వు ఒక కుక్క లాంటి వాడివి కనుక చాటుగా ఎత్తుకొచ్చావు. ఇప్పుడు ఇలా ఎన్ని బీరాలు పలుకుతున్నావు. యముణ్ణి కుబేరుణ్ణి ఇంద్రుణ్ణి గెలిచానని నవగ్రహాలు అష్టదిక్పాలకులు నీ నీ సేవకులని చెప్పి ఇన్ని గొప్పలు చెప్తున్నావు. మరి అలాంటప్పుడు నీకు ఈ భయం ఎందుకు? భవతీ భిక్షామని అడుక్కోవడానికి వచ్చి చెరపట్టి ఇప్పుడు సఖీ ప్రేమించమంటున్నావు. ఇంతకంటే నీచత్వం ఉంటుందా? నీలాంటి వాడికి క్షమాపణ ఉండదు. కానీ నా రాముడు కరుణాసాగరుడు కనుక నీవు శరణాగతుడివై నన్ను తీసుకువెళ్ళి ఆయనకు అప్పగించితే నేను నా రాముణ్ణి కోరుకుంటాను నిన్ను క్షమించమని. ఆయన నా మాటలు తప్పకుండా మన్నిస్తాడు అని గడ్డి పరక వంక చూస్తూ రావణుడికి హితవు పలికింది.
కానీ ఆ హితోక్తులేమీ కూడా రావణాసురుడికి ఏమాత్రం రుచించలేదు. అంటే కాని కాలంలో హితోక్తులు శూలాల్లో అవుతాయన్నట్లు, పోయే కాలం వచ్చిన వాడికి ఏ వైద్యం పనికిరాదన్నట్లు ఆ మాటలు రావణుడికి ఏమాత్రం నచ్చలేదు. సీత వైపు చూస్తూ ఆశ్చర్యంతోనూ కోపంతోనూ అంటున్నాడు. ఆశ్చర్యం ఎందుకంటే ఇలాంటి స్థితిలో కూడా రాముడు వస్తాడని చెప్పేసి అంత నమ్మకంతో ఉండడం మరి ఆశ్చర్యమే కదా. అలాంటి అయినా సరే మళ్ళీ కోపం. ఓ సీత, నీ మాటలు వింటుంటే నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు? నీ మాటలు వింటే నాకు చాలా చిరాగ్గాను కోపంగాను ఉన్నాయి. అలాంటి కనుక నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు, నాకు ఎంతో అవమానకరంగా అనిపిస్తున్నాయి. నీ మీద నాకు చాలా మోహం ఉంది. చూడండి, ఇక్కడ కూడా మోహం అంటున్నాడు తప్ప ప్రేమ అంటలేదు. ఉన్న విషయం చెప్పేస్తాడు. అందుకే సరే ఆనందంలో ఉన్నప్పుడు కోపంలో ఉన్నప్పుడు మాటలన్నీ కూడా చక్కగా నిజంగా వచ్చేస్తాయి. అందులో కోపంతో ఉన్నప్పుడు మనసులో ఉన్న మాటలన్నీ టకీ టకీమని వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ కూడా విషయం చెప్పాడనమాట. అందుకే నిన్నేం చేయలేకపోతున్నాను, లేకుంటే నిన్ను ఇప్పుడే చంపేసి ఉండేవాడిని అని చెప్పేసి అని భయంకరమైన స్వరంతో కోపంగా సీతామాత వైపు చూసి గట్టిగా అరిచాడనమాట. సరే, ఇంత అహంకారంతో ఉన్నావు కదా, ఇప్పటికి నేను నీకు ఇచ్చిన సంవత్సరం గడువు కాలంలో పది నెలలు గడిచిపోయి ఇక రెండు మాత్రమే మిగిలి ఉన్నాయి. అప్పటి వరకు నేను నిన్ను ఏమాత్రం బలవంత పెట్టను, అలాగే నిన్ను ఏదో వదిలిపెడతానని కూడా నువ్వు కూడా ఏమాత్రం అనుకోకు. అప్పటి వరకు నేను ఇటువైపు రాను, అసలు నిన్ను పట్టించుకోను. కానీ నీకు మాత్రం ఆలోచించుకోవడానికి రెండు నెలలు మాత్రమే ఉంది. ఆ తర్వాత నీవు జీవించి ఉండడం జరగదని చెప్పేసి అని గట్టిగా భయం కొలిపేలా పలికి జానకి గడ్డిపరక అడ్డం పెట్టుకుని పలుకుతోంది. ఓ రావణ, ఇంత దారుణంగా మాట్లాడే నీ నాలిక ఎందుకు తెగిపోవట్లేదు? కామంతో మూసుకుపోయిన నీ కళ్ళు పేలిపోవట్లేదు ఎందుకని? నా పతి అనుమతి లేదు, లేకపోతే ఇప్పుడే నిన్ను ఈ క్షణంలోనే భస్మం చేసేసేదాన్ని అని పలికింది. దానికి రావణాసురుడు పట్టలేని కోపంతో బుసలు కొడతా పెద్దగా కోపంగా చూస్తూ దిక్కులు పిక్కటిల్లేలాగా పెద్దగా ఒక కేక వేశాడు. ఆ కేక విని రాక్షస స్త్రీలు కూడా గడగడ గడగడగడ వణికిపోయారు. చుట్టూ తనతో వచ్చిన తన ప్రియురాళ్ళు, తన భార్యలు అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి చెమటలతో ఒళ్ళంతా తడిసిపోయి, ఏమిటి ఇంత భయంకరంగా ప్రవర్తిస్తున్నాడు రావణుడు అని చెప్పేసి అని అసలు వాళ్ళకేం అర్థం కాలేదు. అప్పుడు రాక్షస స్త్రీలను పిలిచి హెచ్చరించాడు, సీతను ఎలాగైనా ఒప్పించండి, ఒప్పుకోకపోతే చంపి తినేయండి అని ఆజ్ఞాపించాడు. తిరిగి వెళ్ళిపోతున్నాడు. అప్పటిదాకా చుట్టూ ఉన్న అతని భార్యలందరూ కూడా భయంతో కలవరపడిపోయారు కదా. ఇప్పుడు పరిస్థితి ఏమవుతుందో అని ప్రాణాలు గాలిలో కొట్టుకుంటున్నాయి వాళ్ళకి. రావణాసురుడు అలా వెనక్కి తిరిగిన తర్వాత వారి ప్రాణాలని తిరిగి వాళ్ళలోకి వచ్చేసాయి.
అటువంటి స్థితిలో వాళ్ళందరూ రావణాసురుని వెనకాల వెళ్ళిపోతున్నారు అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. జై హింద్, జై శ్రీమన్నారాయణ.